ఈరోజు మనందరం ఒక విధంగా చెప్పాలంటే కొత్త సబ్జెక్ట్ అధ్యక్ష. ఇంతవరకు రోడ్ల గురించి మాట్లాడాం, అప్పుడప్పుడు పోర్ట్ల గురించి మాట్లాడాం, లేకపోతే టూరిజం ఇండస్ట్రీస్ ఇవన్నీ మనం మాట్లాడాం. ఈరోజు ముఖ్యంగా logistics, industries, investment and employment ఏదైతే మొన్న ఎన్నికల్లో చాలా స్పష్టంగా అభివృద్ధి చేస్తాం, ఉపాధి కల్పిస్తాం, అదే సమయంలో ఎక్కడికక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేయడమే కాకుండా ఆదాయాన్ని పెంచుతామని, వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి ఉపయోగిస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. ఈరోజు ఉండే సభ్యులందరూ కూడా ఈ సబ్జెక్ట్ మీద ఇది ఒక విధంగా చెప్పాలంటే అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. లాజిస్టిక్స్ అనేది రెంటికి, ఒకటి కార్గో, వస్తువుల్ని డిఫరెంట్ మార్కెట్స్కి చేర్చడం, రెండోది ప్యాసింజర్స్ కూడా సుజావుగా ప్రయాణం చేయడం. అది ఒక రైల్వే స్టేషన్ కావచ్చు, లేకపోతే ఒక ఎయిర్పోర్ట్ కావచ్చు, ఒక పోర్ట్ కావచ్చు, లేకపోతే ఒక మార్కెటింగ్ ప్లేస్ కావచ్చు, ఎక్కడికైనా సరే చేర్చాల్సిన అవసరం ఉంటుంది. అయితే దిశ ఈ స్లైడ్లో మీరు చూస్తే నేను లాజిస్టిక్స్ గురించి మాట్లాడినప్పుడు ఏదైతే ఇండియాస్ లాజిస్టిక్స్ కాస్ట్ 24 లక్షల కోట్ల రూపాయలు by road, dominate by majority road మీద, రోడ్లు బాగా వచ్చాక రోడ్డు మీదనే పోయే పరిస్థితికి వస్తున్నాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మనం చూసినప్పుడు రెండు విధాలుగా క్యాలిక్యులేట్ చేస్తున్నారు. Logistics cost share of GDP ఒక విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ 7.97% ఈ లాజిస్టిక్స్ కాస్ట్ ఉందని. ఈ మధ్య కాలంలో logistics cost share of non service outputs కింద తీసుకొచ్చారు. అది కూడా చూస్తే 9.09%. ఈ గ్రాఫ్ మీరు ఒక పక్క చూస్తే రోడ్ ట్రాన్స్పోర్ట్ 47% కాంట్రిబ్యూట్ చేస్తుంది, rail transport 6.7, air transport 3.1, water transport 7.6, material handling 16.1, storage and warehousing 24.8. ఈ విధంగా షేరింగ్లో కానీ లేకపోతే ఇవన్నీ లాజిస్టిక్స్ కాంపోనెంట్స్ అన్నీ వస్తాయి. ఇంకొక స్లైడ్లో అధ్యక్ష మీరు చూస్తే ఆ దాంట్లో చూస్తే కాస్ట్ వేరియేషన్ అన్నిటి మధ్య ఒక టన్ను పర్ కిలోమీటర్, ఒక టన్ను కానీ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే 3 రూపాయల 75 పైసలు రోడ్డుకు అవుతుంది. రైలు అయితే 1 రూపాయ 96 పైసలు, దాంట్లో దగ్గర దగ్గర సగం. అదే ఎయిర్ అయితే 72 రూపాయలు.
ఈ మూడు వేరియేషన్ మీరు చూసినప్పుడు రోడ్డు కూడా కాస్ట్లీ, కానీ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ 41.7% జరుగుతూ ఉంది. రైల్వేస్ 1.96 రూపాయలు, అది ఓన్లీ 6.7 ఉంది. దీనివల్ల కాస్ట్ పెరిగి మన గూడ్స్ కాంపిటేటివ్గా లేవు. ఇది ఒక ప్రధానమైన కారణం. అదే వాటర్లో చూస్తే 2 రూపాయల 30 పైసలు. అదే మరి కోస్టల్లో చూస్తే ఏదైతే వాటర్లో కోస్టల్ అంటే సీ ఇవన్నీ కలిపినప్పుడు రూపాయి 80 పైసలు. ఇన్లాండ్ వాటర్ చూస్తే మళ్ళీ 3 రూపాయల 30 పైసలు. ఇవన్నీ కూడా మనం ఒక అసెస్మెంట్కి వస్తే లాజిస్టిక్స్ అనేది కాస్ట్ ఎఫెక్టివ్గా మనం తగ్గించుకోగలిగితే అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ లాజిస్టిక్స్ కాస్ట్ కూడా మన వస్తువులన్నింటిపైన పడుతుంది. అందుకే ఈ ప్రభుత్వం ఫస్ట్ టైం హోలిస్టిక్ అప్రోచ్ తీసుకుంటున్నాం లాజిస్టిక్స్ మీద.